ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
నాయన, అదే మనము మాట్లాడుకుంటున్నటువంటి విషయాలు కూడానే రోజు ఈ మధ్య వస్తూ ఉంది అవి అయితే. కానీ మనకు ఒక్కొక్క పదం ఎక్స్ట్రా అయ్యే కొందికి మళ్ళీ మనము దాన్ని ఇంకా కొంచెం కూలంకషంగా వివరించాల్సి వస్తూ ఉంది. కానీ మనం మాట్లాడుకునే దాంట్లోనే విచారణ అంతా ఉంది. అంటే దాంట్లో గ్రహించినప్పుడు అంటే మనం ఏది కానీ అన్ని క్లుప్తంగా తీసుకుని వస్తున్నాం కాబట్టి అది కొద్ది కొద్దిగానే ఇది అవుతున్నాయి కాబట్టి అక్కడ తెలియపడడం లేదు. మళ్ళీ ఇంకొక పదం అనేది ఒకటి ఇప్పుడు తత్వమసి అన్నప్పుడు దాని వివరణ అనేది మళ్ళీ ఇంకొంచెం వస్తా ఉంది. ఇప్పుడు ఆ రకంగానే ఇప్పుడు ఇక్కడ ఈ రోజు వచ్చినటువంటి విషయాలు మనము అదే ముందు పూర్వజన్మలో నుంచి ఎలా వస్తున్నాము, అవి ఇప్పుడు మిగతా జీవరాశులు జన్మలు ఇస్తున్నాము, మిగతా శరీరాలను ప్రవేశించినాము, ఆ విధంగాను వాటి వాటి గుణాలతోనూ వాటి వాటి దీంతో వచ్చాము మనం. ఆ వచ్చినటువంటి మనము పూర్వజన్మ యొక్క దీన్ని ఆ వాసనలు అవన్నీ మనతో కూడానే ఉన్నాయి. ఇప్పుడు అవి ఉండబట్టి ఇప్పుడు అప్పుడు ఏముంది అన్ని మిగతా జీవరాశులకి అవన్నీ ఎలా అంటే ఇప్పుడు పంచభూతాలు అన్నప్పుడు 25 తత్వంతో కూడింది, 20 తత్వంతో కూడిందే జీవుడు. ఇప్పుడు అవి ప్రతి జన్మలోను ప్రతి శరీరం ఎత్తినప్పుడు అది కంటిన్యూగా ఉండాలి అన్ని జీవరాశులకి పంచభూతాలతో సంబంధం కాబట్టి, 20 తత్వంతో సంబంధం ఉంది కాబట్టి అక్కడ జీవుడు ఇప్పుడు ఆ విధంగా ఉన్నాడు. ఇది ప్రతి ఒక్క జన్మకి ఉంది ఇది.
ఇప్పుడు అదే మానవ జన్మ వచ్చినా కూడా ఆ 20 తత్వంతో కూడిందే మళ్ళీ మనతో కూడా ఉండాలి.
అవునైనా.
ఇప్పుడు జీవుడన్నా ఇప్పుడు ఆ మనసన్నా రెండు అక్కడ ఒకటే అయిపోతుంది మళ్ళీ మొత్తం. ఎందుకంటే ఆ వాటిలో నుంచే అది ఏర్పడింది కాబట్టి ప్రధానమైంది ఈ జీవుడికి మనస్సు అన్నది.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అందులో నుంచి వచ్చే మొత్తంగా తీసుకునేది జీవుడు. ఏది 25 తత్వములు.
అవునైనా.
ఇప్పుడు ఆ 20 తత్వంతో కూడినటువంటి జీవుడు ఇప్పుడు మిగతా జీవరాశులు ఎందు ఉండి ఇప్పుడు మానవ శరీరంలో కూడా అదే విధంగా వచ్చినాడు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇక్కడ మనకు తెలియపడాల్సింది ఏమిటంటే ఇప్పుడు మనకు తోడైంది ఏంది?
అవునైనా.
ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత ఈ పంచభూతాలతో కూడా ఈ జీవుడితో కూడా
అవును. అవునైనా.
జ్ఞానము మనకు తోడైంది.
అవునైనా.
ఇప్పుడు ఈ జ్ఞానాన్నే ఈశ్వరుడు అనేది.
అవునైనా.
ఇప్పుడు ఈ జ్ఞానము మనకు తోడైంది, మిగతా జీవరాశులకు లేదు, మానవుడికి మాత్రమే ఇప్పుడు ఈ జ్ఞానం అనేది తోడైంది.
అవును. అవునైనా.
ఈ జ్ఞానం తోడైతేనే ఇప్పుడు ఆ జీవుడికి ఉండే ఇది ఇప్పుడు ఈ జ్ఞానం తోడైంది కాబట్టి ఇప్పుడు తాను ఎలా
అవునైనా.
అనేది ఇప్పుడు తెలుసుకోవడానికి, తను ఎవరో తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడతా ఉంది.
అవును. అవునైనా.
లేనప్పుడు అది ఆ పంచభూతాలతోనే కంటిన్యూ అయిపోతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు అక్కడ ఏం చెప్తున్నాడు? జీవేశ్వరుడు కానీ ఈశ్వరుడు కానీ ఇరువురు ఒకటే అని చెప్తున్నాడు.
అవునైనా.
ఎందుకంటే ఇక్కడ ఆ ఈశ్వర తత్వము అనేది ఇప్పుడు ఆ జ్ఞానం అనేది ఒక మానవుల్లోనే ఉండేది.
అవునైనా.
ఇప్పుడు పరమాత్మ అన్నిట్లోనూ ఉన్నాడు అంటే ఇప్పుడు సర్వాంతరంలో సర్వంలో అంతటా
అవునైనా. అవును.
ఆవహించుకొని ఎక్కడ కానీ ఎడబాటు లేకుండా ఉన్నాడు.
అవునైనా.
అంత ఎడబాటు లేకుండా ఉండేటప్పుడు అన్ని శరీరాలు ఎందుకు ఉన్నాడు?
అవునైనా.
అన్ని శరీరాలు ఎందు ఉన్నాడు ఇప్పుడు మన శరీరంలో కూడా ఉన్నాడు.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు ఆ జీవుల్లోనూ ఉన్నాడు.
అవునైనా.
అంటే మనం ఏం మాట్లాడుకుంటాం, అంతా ఉన్నట్టే మనలోనే ఉన్నాడు అనుకుంటున్నాము.
అవునైనా.
ఇప్పుడు పంచభూతాల్లోనూ ఉన్నాడు.
అవునైనా.
పంచభూతాల్లో నుంచి విభజింపబడిన 20 తత్వంలోనూ ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు అన్నప్పుడు ఇప్పుడు జీవుల్లో కూడా ఆయనే ఉండేది.
అవునైనా.
ఇప్పుడు జీవుల్లోనూ ఆయనే ఉన్నాడు, ఇప్పుడు జ్ఞానంలోనూ ఆయనే ఉన్నాడు.
అవునైనా.
అంటే ఉండేది రెండు ఆయనే ఒకటే, కానీ ఇవి వేరువేరుగా ఉన్నాయి.
అవును.
అంటే ఆ జీవరాశికి ఆ శరీరానికి ఉంది, ఈ శరీరానికి లేదు.
అవును.
ఈ జీవరాశికి ఉంది, ఆ జీవరాశికి లేదు.
అవునైనా.
ఇప్పుడు ఆ రెండింటికి తేడా అక్కడ మిగతా జీవరాశులకు లేడు, అంటే జ్ఞానం అనేది లేదు.
అవునైనా. అవునైనా.
ఈ మానవుడికి మాత్రం జ్ఞానం అనేది ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఆ జ్ఞానమే ఈశ్వరుడు కాబట్టి అందులోనూ ఇప్పుడు ఆయన పరమాత్మ యొక్క ఇది ఉంది. ఇప్పుడు జీవుల్లోనూ పరమాత్మ స్థితి ఉంది.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే ఆ చైతన్యము అందులోనూ ఇందులోనూ ఉంటేనే ఇది జ్ఞానం అనేది అభివృద్ధి అవుతుంది, జీవుడు అనేది అభివృద్ధి అవుతుంది.
అవునైనా.
ఇప్పుడు జీవస్వరూపము అభివృద్ధి అవుతుంది, ఇక్కడ జ్ఞాన అభివృద్ధి అవుతుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు మనము ఈ రెండిటిని, ఇప్పుడు ఈ రెండు మానవ జన్మ ఎత్తిన తర్వాత ఇప్పుడు ఈ రెండు ఒకటేనే.
ఆ! అవునైనా.
అంటే 25 తత్వాలతోనే ఉండేటువంటి జీవరాశులు అవి.
అవునైనా.
మనకు 26 తత్వాలతో కూడిన వాడు మానవుడు.
ఆ! అవునైనా. అవునైనా. అదే మామూలుగా నైనా ఇంతకుముందు కూడా పంచభూతాలు 5, 5 ఐదులు 25 అని చెప్పిన అనేది చెప్పుకుంటా వస్తాను. ఈ 25, 26 అదే కదా నాయనా జ్ఞానము, జ్ఞాత అనేది కూడా ఉంది కదా!
అవును
ఆ! 26 తత్వం, 26 తత్వమే కదా నాయనా అది. అనేది కూడా ఉంది నాయనా.
అవును అవును.
అవును.
ఇప్పుడు ఈ 26 తత్వాల గుండా ఇప్పుడు ఈ మానవుడు ఇప్పుడు ప్రయాణమైనాడు.
అవునైనా.
ఇప్పుడు ఈ జ్ఞానము తోడు చేసుకొని ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము అంటే పంచభూతాల్లో మొత్తం తత్వం తెలుసుకొని
అవునైనా. అవునైనా.
అవునండి.
తన వెంట ఈశ్వరుడు వెంట వెళ్తున్నామా?
అవునండి.
అంటే జ్ఞానము, ఏ జ్ఞానం ఉందో, ఎందుకు ఆ జ్ఞానం ఉండేది అనేది మనం తెలియబడినాక ఎందుకు మనం వచ్చినాము,
అవునండి. అవునండి.
ఏం పనిగా వచ్చినాము. ఇప్పుడు జీవుడికి ఈ అన్ని జీవరాశులకు లేనిది మనకెందుకు ఉండాలి?
అవునండి.
మిగతా జీవరాశులకు లేదు, మన ఈ జీవరాశి మాత్రం ఉండాలి. ఎందుకు ఇచ్చినాడు?
అవును. అవును.
ఆ తేడా తెలుసుకునేదానికే కదా.
అవునండి.
ఇప్పుడు అవి జీవించినట్టే మనం జీవిస్తున్నాము, ఏం తేడా లేదు,
అవును. అవునండి.
తేడా లేదు. కాకపోతే ఈ జ్ఞానం ఇంకెందుకు ఇచ్చినాడు అన్నప్పుడు ఇవి మొత్తము అసలు ఏమి తెలుసుకోవడానికే జ్ఞానం అనేది ఉంది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఆ జ్ఞానముతో అంటే ఆ ఈశ్వర తత్వంతో ఇప్పుడు ఆ 25 తత్వాన్ని ఉపయోగించుకుంటున్నామా?
అవును.
దాని నుంచి తీసుకొని దాని గుండా వచ్చినటువంటి అన్ని నిన్న మనం మాట్లాడుకున్నాం కదా.
అవును. అవునండి.
ఇప్పుడు అంతఃకరణాలు వాటి గుండా పుట్టినటివే.
అవునండి.
ఆ షడ్వర్గాలు, పంచ తన్మాత్రలు,
అవునండి.
ప్రతి ఒక్కటి మన లోన ఉండేటువంటి ప్రతి ఒక్కటి అందులో నుంచి పుట్టినటివే.
అవునండి.
ఇప్పుడు వాటిని ఏం చేస్తున్నాం? వాటన్నిటిని జ్ఞానం వైపు తీసుకొని వస్తున్నామా?
అవునండి.
అంటే ఈశ్వరుడు వైపు తీసుకొని పోతున్నామా? లేదు. ఈ జీవుడికి సంబంధించినటువంటి ఈ జ్ఞానాన్ని అంతా దానికి ఉపయోగించుకొని అవి బలం చేసుకుంటున్నాం.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఈ రెండు తేడా ఉండేది మనం.
అవును. అవునండి.
ఇప్పుడు ఈశ్వరుడు వైపు జీవేశ్వరుడు ప్రయాణం చేయడమా,
అవునండి.
జీవేశ్వరుడు వైపు ఈశ్వరుడు ప్రయాణం చేయడమా
అవునండి.
అన్నది తీసుకుంటే, ఈ జీవేశ్వరుడు అంటే ఈ జీవుడు ఏం చేస్తున్నాడు అంటే ఈ ఈశ్వర తత్వాన్ని అంతా కూడా ఉపయోగించుకొని ఈ జీవభావాల్ని మొత్తము బలం చేసుకుంటున్నాడు.
అవును. అవునండి.
ఇప్పుడు అదే ఈశ్వర తత్వం కలిగిన వాడు, ఈశ్వర భావం కలిగిన వాడు, జ్ఞానభావం కలిగిన వాడు, ఆత్మ జ్ఞానం కలిగిన వాడు, ఆత్మభావన కలిగిన వాడు ఏం చేస్తున్నాడు?
అవునండి.
వాటన్నిటిని శుద్ధి చేసుకుని అన్నిటినీ జ్ఞానంగా మార్చుకుంటున్నాడు.
అవునండి.
ఇది ఆత్మస్వరూపుడికి జీవస్వరూపుడికి ఉన్న తేడా.
అవునండి.
ఇప్పుడు ఏం చేసుకున్నాడు? ఇప్పుడు ఈ ఆ జీవుడు ఇప్పుడు అక్కడ ఆ ఈశ్వరుడు అనేది
అవునండి.
ఇప్పుడు ఆత్మతత్వం ఏం చేసింది? అన్నిటిని ఏకం చేసుకునింది. రెండింటిని ఏకం చేసుకుని మొత్తంగా ఒకటి జీవేశ్వర ఐక్యము అంటే ఇరువురు ఇప్పుడు తనలో కలుపుకునేసినాడు.
అవునైనా. అవును.
అంటే ఈశ్వర ఐక్యము,
అవును. అవునైనా.
జీవుణ్ణి ఈశ్వరులో కలుపుకునేసినాడు. అంటే జ్ఞానంగా మారిపోయింది ఇప్పుడు.
అవునైనా. అవునైనా.
పూర్తిగా జీవుడు వచ్చి ఈశ్వర ఐక్యం చెందినాడు కాబట్టి జీవేశ్వర ఐక్యము.
అవును.
అప్పుడు ఆ పంచభూతాలు 20 తత్వములు ఇప్పుడు ఈ జ్ఞానముతో ఈశ్వరుడు తత్వంగా మారిపోయింది, జ్ఞానతత్వంగా మారిపోయింది.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు మనము పూర్తిగా దీనికి వ్యతిరేకంగా ఉన్నాము.
అవునైనా.
అంటే ఈ ఈశ్వర తత్వం, ఈ జ్ఞానాన్ని మనము ఆ 25 తత్వాల్ని బలపరుచుకుంటున్నాము.
అవునైనా.
ఈ జ్ఞానముతోనే వాటిని ఇంకా బలపరుచుకున్నాం.
అవునైనా.
వాటి గుండా వచ్చినటువన్నిటిని బలపరుచుకున్నాము.
అవునైనా.
అప్పుడు ఏమైంది? ఇక్కడ ఐక్యం కావడం లేదు.
అవునైనా.
అంటే జీవేశ్వర ఐక్యం కాదు, జీవుడు వచ్చి ఈశ్వరుల ఐక్యం కాల.
అవునైనా.
ఎందుకంటే ఇక్కడ జీవుడే మొత్తము ఈ జ్ఞానాన్ని తీసుకొని పోయి తనకు వాడుకునేస్తున్నాడు.
అవునైనా. అవునైనా.
ఈ రెండు ఇప్పుడు మనం గమనించాల్సింది.
ఆ!
ఇప్పుడు మనం ఆ గురుదేవుల పాదం పట్టిన తర్వాతనే అసలు విషయం మనకు బోధపడిన తర్వాతనే
అవునైనా.
ఇప్పుడు ఆ జీవుల్లోనే ఉన్నాడు, ఇప్పుడు జ్ఞానంలోనే ఉన్నాడు. కాబట్టి ఈ రెండింటిని ఏకం చేయాలి.
అవునైనా.
అంటే పూర్తిగా ఈశ్వర తత్వానికి మార్చుకోవాలి.
అవునైనా.
ఈశ్వర తత్వానికి ఎవరైతే మార్చుకుంటారో, ఏకం చేయగలుగుతాడో వాడే అసలైనటువంటి ఆత్మస్వరూపుడు.
అవునైనా.
ఇక్కడ బయట బ్రహ్మాండం అంతా, ప్రకృతి అంతా, ఇప్పుడు బయట మనకు ఎక్కడ కానీ పరమాత్ముడు ఎలా ఉన్నాడు అనేది తెలియదు, దైవ స్వరూపం ఎలా ఉండేది తెలియదు,
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పుడు ఇది మనకు చూసేది తెలియదు.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు జీవుడికి ఏమంటే ఇవి కనపడేదే నిజం అనుకొని ఇప్పుడు పూర్తిగా ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు, దీన్నంతా నడుపుతున్నాడు అన్నది తనకి అవగాహన రాక,
అవునైనా. అవునైనా.
వచ్చినా కూడా అది అర్థం కాక, ఎందుకంటే ఇక్కడ కనపడతా ఉంది కదా ఇవన్నీ, ఈ కనపడేదాన్ని నమ్ముతున్నాడు.
అవును. అవునైనా. అవునైనా.
అందుకు ఇక్కడ మనం ఒక జీవస్వరూపుడు బలపడేది ఏమిటంటే ఇక్కడ కనపడేదాన్ని చూస్తాడు కాబట్టి
అవునైనా.
నమ్ముతున్నాడు. ఇప్పుడు ఈ జ్ఞానం ఏమవుతుందంటే, ఈశ్వరతత్వం ఏం చేస్తుందంటే ఈ కనపడే దాంట్లోనూ, ఈ అసత్యమైన వస్తువులోను, ఈ పంచభూతాల్లోనూ, ఈ బ్రహ్మాండంలోను, 20 తత్వంలోను, ఇక్కడ కనపడుతున్న అన్ని జీవరాశుల్లోనూ, ప్రతి ఒక్క దానిలోనూ పరమాత్ముడు ఎలా ఉన్నాడు, ఆ చైతన్య స్వరూపుడు ఎలా ఉన్నాడు అని తెలుసుకుంటాడు.
అవునైనా. అవును. అవునైనా. అవును. అవునైనా.
ఏది అసత్యము, ఏది అశాశ్వతము, ఏది నిజము అబద్ధం అనేది ఇక్కడ మొత్తం తెలుసుకునేస్తా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ జీవేశ్వర ఐక్యం అన్నాక ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఈ కనపడతా ఉండే దాంట్లోనే ఇప్పుడు తాను పరమాత్మను దర్శిస్తా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు తన జ్ఞానముతో ఈశ్వర తత్వంతో జీవుణ్ణి ఇప్పుడు ఇలా మార్చుకున్నప్పుడు, ఐక్యమైపోయినప్పుడు
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఈ అసత్యంలోనే సత్యాన్ని చూస్తున్నాడు, ఈ అశాశ్వతంలోనే శాశ్వతాన్ని చూస్తున్నాడు,
అవునైనా. అవునైనా.
ఈ అబద్ధంలోనే నిజాన్ని చూస్తున్నాడు.
అవునైనా.
ఇది ఆత్మస్వరూపుడికి జీవస్వరూపుడికి ఉండే తేడా.
అవునైనా.
ఇప్పుడు జీవస్వరూపుడికేమో ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా కనపడుతుందే కానీ సత్యం కనపడదు, శాశ్వతమైంది కనపడదు, నిజం కనపడదు.
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పుడు తనకు కనపడతా ఉండేదే సత్యము, శాశ్వతము, నిజము అనుకుంటాడు జీవస్వరూపుడు.
అవును.
ఇప్పుడు ఆత్మస్వరూపుడికేమో ఈ అసత్యమైన దాంట్లోనే సత్యం ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ ఏకం చేసేసినాడు, ఇప్పుడు ఒకటైంది.
అవునైనా.
ఈ ఒకటి చేయడమే తత్వమసి అంటే.
అవునైనా.
ఇదే అహం బ్రహ్మస్మి, నేను పరమాత్మను ఒకటే, నేను గురుదేవులు అంటే గురు శిష్యులు ఒకటే,
అవునైనా.
మొత్తం ఒకటిగా తీసుకుని వచ్చేస్తుంది ఇక్కడ. అవి ఒకటైన తర్వాతనే ఇక్కడ తెలియబడింది.
అవునైనా.
ఈ ఒకటి కానంత వరకు తెలియబడలా, వేరువేరుగానే ఉంది.
అవునైనా.
ఇప్పుడు తత్వం తన తత్వం ఏందో ఇప్పుడు 20 తత్వాలతో కూడినటువంటి వాడు తనెవరు, ఈశ్వర తత్వం తోడైతే ఏమి ఓ అనేది ఇప్పుడు ఇక్కడ అర్థమైంది. తత్వమసి అంటే అంతటా ఉన్నాడు పరమాత్ముడు, అన్ని జీవరాశులు ఎందు ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు.
అవును.
కాబట్టి ఇప్పుడు నాలోనూ ఉండేవాడు ఎదురుగా అన్నిట్లోనూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ సత్యాన్ని గ్రహించిన వాడు ఆత్మస్వరూపం.
అవును. అవునైనా.
అది ఈ తత్వమసి అన్నప్పుడు తానే అయిపోయినాడు.
అవును.
ఇప్పుడు ఇక్కడ రెండోది లేదు. ఇక్కడ
అవునైనా.
రెండోది లేనప్పుడు ఒకటే చూస్తా ఉండేటప్పుడు
అవునైనా.
అప్పుడు శరీరాలను చూడడు,
అవునైనా.
వస్తువులను చూడడు, కనపడే వాటిల్లోనూ అన్నిటిలోనూ ఆ ఒక్కనే చూస్తుంటాడు.
అవును. అవును.
ఎందుకంటే ఈ ఒక్కడైపోయినాడు కాబట్టి.
అవునైనా.
అట్లా ఇప్పుడు
అవును.
స్థూలమంతా ఏమైంది? స్థూలములోనూ ఆ సూక్ష్మాన్ని గ్రహించినాడు.
అవునైనా. అవునైనా.
స్థూలములోనూ ఇప్పుడు ఆ సూక్ష్మంగా ఉండేటువంటి ఆ చైతన్య స్వరూపుడైనటువంటి పరమాత్ముడిని గమనించినాడు, తెలుసుకోగలిగినాడు.
అవును. అవును.
ఇందుకు మనకు ఆ జ్ఞానం ఉపయోగపడేది.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ తెలియబడింది, ఇవన్నీ తెలుసుకోగలిగినాడు అని అన్నప్పుడు
అవునైనా.
ఎలా తెలుసుకోగలిగినాడు, ఎలా కలపగలిగినాడు,
ఆ! అవును. అవునవును.
ఎలా ఆ సత్యాన్ని గ్రహించగలిగినాడు, ఆ శాశ్వతమైన దాన్ని ఎలా గ్రహించగలిగినాడు అంటే ఇక్కడ తాను చూస్తూ ఉన్నాడు, విచారిస్తూ ఉన్నాడు.
అవునైనా. అవునే.
ఇప్పుడు ఏం చేసినాడు? ఆ
అవును.
శ్వాసను తారకాన్ని ఏకం చేసినాడు. విడివిడిగా ఉన్నాయి ఇంతకాలం,
అవునైనా.
విడివిడిగా ఇప్పుడు ఆ పరమాత్ముడు అయినటువంటి సద్గురు చెంత ఉండింది తారకం.
అవునైనా.
ఈ జీవుడు జీవుడిగానే ఉన్నాడు, ఈ శ్వాస శ్వాసగానే ఉండింది.
అవునైనా.
ఇప్పుడు
అవును.
ఇప్పుడు ఆ శ్వాస శ్వాసగానే ఉండేటప్పుడు మొత్తము జీవస్వరూపం తత్వమే ఉండదు.
అవునైనా.
అంటే చూసిందంతా కూడా నిజము, ఇదే శాశ్వతము,
అవునైనా.
ఇదే సత్యము అన్నట్టుగా జీవిస్తా వచ్చినాం.
అవును. అవునైనా.
ఇప్పుడు జీవిస్తానే ఉన్నాం అదే మాదిరి. ఇప్పుడు ఆ పరమాత్ముడు మనకి ఎప్పుడైతే ఆ తారకాన్ని ఇచ్చినాడో ఆ తారకాన్ని ఇప్పుడు ఎప్పుడైతే జత కలిసిందో
అవునైనా. అవునైనా. అవునైనా.
ఆ జత కలవడమే నిరంతరము సాధన జరిగేటప్పుడు నిరంతరం. ఇప్పుడు ఆ ఒకటి చేయగలిగిందే ఏమైంది?
అవునైనా.
ఒకటైంది, రెండు ఒకటైంది,
అవునైనా.
రెండు ఒకటైంది. ఇప్పుడు ఈ రెండు ఒకటి అయ్యడమే తత్వమసి. ఎప్పుడు ఈ ఒక్క రకంగా సాధకుడు తాను అంతర్ప్రయాణంలో ఇప్పుడు ఈ మొత్తం చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ తనలో ఉండేటువంటి ఈ 20 తత్వంతో కూడినటువంటి అన్నీ కూడా ఏం చేస్తున్నాడు?
అవునైనా. అవునైనా.
శుద్ధి చేసుకుంటున్నాడు, రహితం చేసుకుంటున్నాడు, అన్నీ తనగా మార్చుకునేస్తున్నాడు.
అవునైనా.
అన్నీ నేనే బ్రహ్మను, నేనే బ్రహ్మ అని, అహం బ్రహ్మస్మి, నేనే అన్నట్టుగా తీసుకుని వచ్చేస్తున్నాడు చివరికి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు తనలో ఇవన్నీ అయ్యే కొందికి బయట అంటే సూక్ష్మంలో తెలియబడే మొత్తం ఒకటే అయ్యే కొందికి ఆ స్థూలంలో కూడా సూక్ష్మాన్ని గ్రహిస్తున్నాడు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు లోపల చూసుకున్నాడు, తనలో చూసుకున్నాడు కాబట్టి ఇప్పుడు బయట కూడా చూస్తున్నాడు.
అవునైనా.
అది ఇప్పుడు ఎక్కడ ఉంది తనకి? తనలోనే ఉంది. తనలో చూసుకోగలిగితే ముందు అంతటా చూడగలుగుతాడు, అందరిలోనూ చూడగలుగుతాడు, అంతటా చూడగలుగుతాడు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇక్కడ ఒకటి చేసినాడు కాబట్టి, రెండును ఒకటి చేసినాడు కాబట్టి ఒకటైనాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు మనం ఇప్పుడు ఒకటి చేయకపోతే ఇప్పుడు ఇది వేరుగానే ఉంది.
అవునైనా.
అంటే స్థూలంగా కనపడే ఈ ప్రకృతి అంతా వేరుగానే ఉంది, నేను వేరుగానే ఉన్నాను,
అవునైనా.
దేవుడు వేరుగానే ఉన్నాడు, నేను వేరుగానే ఉన్నాను.
అవునైనా.
ఇప్పుడు మొత్తము వేరువేరుగా ఉండేది.
అవునైనా.
అందుకే ఇప్పుడు వేరుగా ఉన్నవాడే కదా ఇప్పుడు అక్కడ ఇప్పుడు గుడికి దైవము వేరుగా ఉన్నాడనే కదా వెళ్తున్నాడు.
అవునవునైనా.
అన్ని వేరుగానే ఉన్నాయి, తనకు వేరుగా ఉన్నాయి కాబట్టి తను సంపాదించుకోవాలనే కదా అన్నిటికీ పోతున్నాడు.
అవునైనా. అవునైనా.
అంటే ప్రతిదీ కూడా తనకు వేరుగా ఉంది.
అవునైనా.
అంటే ఈ బ్రహ్మాండంలో కనపడే ప్రతిదీ కూడా తనకు వేరుగా ఉంది కాబట్టి ఇప్పుడు అది సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు.
అవునైనా.
ఇప్పుడు తనే అనుకున్నప్పుడు
ఇంకేం లేదు. ఇంకేం తనే అనుకున్నా వేరే ఏమి లేదు కదా నాయన. ఏ వేరే బయట ఏది కనపడదు కదా.
మళ్ళీ ఇంక దేనికోసం ప్రయత్నం చేస్తాడు?
అవును.
ఏం సంపాదించుకోవాలని బయటపోతాడు?
అవును.
అది ఇప్పుడు ఈడ తెలుసుకోవాల్సిన ప్రధానమైన విషయం.
అవును. అవును.
ఇప్పుడు తనే ఇక్కడ ఏకమైపోయినప్పుడు, అంతా తనే అయిపోయినప్పుడు,
అవును.
అంతా ఒకటి అయిపోయినప్పుడు ఇంక రెండోది ఉండాదంటే కదా తను బయలుదేరాల.
అవును. అవును.
ఇప్పుడు అప్పుడు ఏం చేస్తున్నాడు? వస్తువు ఇది కావాలి, అది ఉండాలి, నేను అది ఉంటేనే బ్రతకగలను, అది లేకపోతే నేను బ్రతకలేను అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
అంటే ఇక్కడ ద్వైతంలో ఉన్నాడు
అవును.
జీవుడు, ద్వైతంలో ఉన్నాడు,
అవును.
అద్వైతానికి రాలా, రెండింటిని ఒకటి చేయలే.
అవును.
కాబట్టి ద్వయంలో ఉండేటప్పుడు ఇప్పుడు వాటి కోసం ప్రయత్నం చేస్తాడు.
అవును.
ఇప్పుడు వస్తువు కావాలనుకున్నాడు, అన్ని వేరుగానే చూస్తున్నాడు, శరీరాలను వేరేగానే చూస్తున్నాడు, ఇప్పుడు దైవాన్ని కూడా వేరేగానే చూస్తున్నాడు.
అవును. అవును.
ఎప్పుడైతే ఇక్కడ ఒకటి అయినాడో తనలో ఉండేటువంటి ఆ సత్యాన్ని తాను గ్రహించినాడు, పరమాత్మని ఆత్మస్వరూపంగా మారినాడు.
అవును.
ఇప్పుడు తనలోనే అది పని పూర్తయింది కాబట్టి అప్పుడు అంతటా చూస్తున్నాడు.
అవును.
కాబట్టి ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఉండాలని తాను బయలుదేరాడు.
అవును. ఇక్కడ సర్వాన్ని చూసినాడు. ఆ ద్వయం అనేది లేదు. తనలో చూసినాడు, ఇంకా బయట ఇంకా వేరే రెండోది అనేది లేకుండా ఆ ఒక్కడే ఉంటాడని, ఆ ఒక దాంట్లోనే ఉంటాడు అనేది తెలియపడతాను కదా నేను.
తత్వమసి అంటే అంతేనాయన, రెండు ఏకం ఒకటి కావడము అంటే ఈడ స్థూలము సూక్ష్మము ఒకటి అయిపోయింది.
అవును.